చిన్న కథ చెప్పాలి అని అనిపిస్తుంది. బహుశా ఈ కథ అందరికీ తెలియదు కాబట్టి చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను. పూర్వం ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన దగ్గర ఒక ఎడ్ల బండి, పరమ ధార్మికమైన జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఈ మాట మనం పదే పదే చెప్పుకుంటూ ఉండాలి. ఎందుకు అంటే మనిషి అన్నవాడికి ఆభరణము ఏంటి అంటే సత్యాన్ని, ధర్మాన్ని పట్టుకోవడం. కాబట్టి ఏదో ఒక రకంగా బ్రతకటం అని కాదు, ధార్మికమైన జీవితాన్ని గడపటం అన్నది మనిషి యొక్క లక్షణం అని మన పెద్దవాళ్ళు, ఋషులు, మునులు, మన సనాతన ధర్మం చెప్తుంది. అయితే ఆయన పేరు విఠలయ్య. ఆయనకి ఒక కుమారుడు నారాయణయ్య. ఆ కుమారుడికి ఉపనయనం చేసి వేదము అలాగే విద్యలు ఇవన్నీ నేర్పిస్తున్నారు. అయితే ఆ పిల్లవాడికి కొంచెం వెంటనే నేర్చుకునే అంటే ఆ గ్రహణ శక్తి అన్నది బాగా తక్కువ అనమాట. కాబట్టి ఏది చెప్పినా వెంటనే అర్థమయ్యేది కాదు. సరే, తండ్రి గారికి అంటే తల్లిదండ్రులకి ఉంటుంది కదా, అయ్యో నా పిల్లలు ఏం నేర్చుకోరా, ఎందుకు పనికి రాకుండా పోతారా అని. అందుకనే ఆయనకి చాలా బాధ కలిగిందట. ప్రయత్నం చేశారు, ఎన్ని విధాలుగా చెప్పినా పిల్లవాడికి ఏమీ ఎక్కదు, ఏదే అడిగినా చెప్పలేకపోతున్నాడు. పక్క ఊరిలో ఒక గురువు గారు ఉన్నారు. ఆయన దగ్గరికి పంపించేస్తే తల్లిదండ్రుల దగ్గర మాట వినరు కదా, అందుకనే పక్క ఊరికి పంపించేస్తే చక్కగా విద్య నేర్చుకుంటాడు అని ఊటుకూరు అనే ఒక గ్రామం ఉంటే అక్కడికి ఈ నారాయణయ్యను అక్కడికి పంపించేశారు. పాపం పిల్లవాడు కదా, వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు వచ్చింది అవస్థ. ఏమిటా అవస్థ అంటే అక్కడ ఉన్న గురువు గారికి కొంచెం ఓర్పు సహనం తక్కువ. విద్యార్థులందరూ ఒకలా ఉండరు కదా, కొంతమంది చకచకా నేర్చుకుంటారు, కొంతమందికి పాపం రాదు, అర్థం కాదు. ఒకటికి రెండు సార్లు, ఒక్కొక్కసారి వంద సార్లు కూడా చెప్పాలి. కానీ ఆ గురువు గారు విపరీతంగా దండిస్తూ ఉండేవారట, ఒక్కొక్కసారి కొట్టేస్తూ ఉండేవారట. అంటే వీపు వాచిపోయేదనమాట, అలా దండన. అయితే ఈ పిల్లవాడు అసలే ఏమీ నేర్చుకోలేకపోతున్నాడు, గురువు గారు విపరీతంగా కొడుతున్నారు. అటువంటప్పుడు ఈ శారీరక బాధ, దీనితో మానసిక బాధ, ఇంటి దగ్గర లేను అని అదొక బాధ, జీవితంపై విరక్తి కలిగిందట నారాయణయ్యకు. అయితే అటువంటి సమయంలో నేను ఎందుకు బ్రతకడం, చచ్చిపోతే బాగుండు అని అనుకున్నాడు పాపం పిల్లాడు. అయితే ఆ ఊరిలో, ఆ ఊరి గ్రామం మధ్య భాగంలో ఒక ఆలయం ఉండేది. చింతలమ్మ అక్కడ కొలువుదీరి ఉన్నారు. చింతలమ్మ అంటే అన్ని చింతలను ఆవిడ పోగొడుతుంది, అలాగే నగర సంచారం చేస్తూ ఉంటుందన్నమాట, కాపలా కాస్తూ ఉంటుంది. అయితే ఆ ఆలయం పక్కనే ఒక పెద్ద పుట్ట ఉందట. అందులో భయంకరమైన ఒక పాము ఉంది. అది చాలా మందిని కాటేసింది. అది కాటేస్తే చచ్చిపోవడం తప్ప ఇంకొక మార్గం లేదు అన్న విషయం తెలుసుకున్నాడు. ఒకరోజు అర్ధరాత్రి చచ్చిపోవాలి అని అనుకున్నాడు కదా, అందుకే గురువుగారు చూడకుండా, ఎవరు చూడకుండా గబగబా బయటకు వచ్చేసి ఈ ఆలయం పక్కనే కూర్చుని పుట్ట పక్కనే కూర్చున్నట్ట. ఆ సమయంలో అసలు రాత్రి వేళ ఎవరు అటువైపు వెళ్ళేవారు కాదు. అటువంటిది ఈ పిల్లాడు నేను చచ్చిపోవాలని అక్కడ కూర్చున్నాడు. పాము ఎప్పటికీ రాదు. సరే ఏం చెయ్యాలి, పక్కనే పుట్ట ఉంది కదా, పుట్టలో చెయ్యి కూడా పెట్టాడట. అంటే లోపల నుంచి పాము కాటేస్తే చచ్చిపోతానని. ఇలా చేస్తూనే ఉన్నాడు. అర్ధరాత్రి తెల్లవారుతోంది, పాము మాత్రం రాలేదు. ఈలోపు అమ్మవారు నగర సంచారం చేసి తిరిగి వస్తున్నారు.
ఆవిడ చూశారట. ఆవిడ వెంటనే మారువేషంలో, ఇదేంటి నాయనా ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, అసలు పక్కన పుట్ట ఉంది తెలుసా, పాము ఉంటుంది తెలుసా అన్న వెంటనే ఆ పిల్లాడు తెలుసు, చచ్చిపోదామని ఇక్కడికి వచ్చాను అని పాపం కష్టాలు చెప్పుకుంటాడు. మా గురువు గారు కొడతారు, నాకు ఏది అర్థం కాదు, మా నాన్నగారు ఇక్కడికి పంపించేశారు. ఇలా అమ్మవారికి చాలా జాలి కలుగుతుంది. వెంటనే ఆవిడ చెప్తారట, నేనెవరు అనుకుంటున్నావు, ఇక్కడ చింతలమ్మ ఉంటుంది కదా, ఆ చింతలమ్మని నేనే, కాబట్టి నేను నీకు చక్కని దీవెన ఇస్తున్నాను, నువ్వు చచ్చిపోవద్దు. ఎందుకు అంటే నేను నీకు ఒక అనుగ్రహాన్ని కూడా ఇస్తున్నాను. నీ వంశంలో ఒక మహానుభావుడు పుడతాడు, ఒక వాగ్గేయకారుడు పుడతాడు. అయితే అప్పుడు చాలా చిన్నపిల్లవాడు కదా, ఆ వంశము లేకపోతే మనవడు లేకపోతే కొడుకు ఇవన్నీ పెద్దగా తెలియదు. అటువంటి అనుగ్రహాన్ని నేను నీకు ఇస్తున్నాను. ఏ విద్య అయితే నీకు రాదు అని నువ్వు అనుకుంటున్నావో, అందరూ అనుకుంటున్నారో ఆ విద్యలన్నీ నేను నీకు ఇచ్చేస్తాను. నువ్వు ఆనందంగా మీ ఊరు వెళ్ళిపో, మీ నాన్నగారు ఏమీ అనరు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత చెన్నకేశ్వర స్వామి ఆలయం ఉంది కదా అని అమ్మవారు అంటున్నారట. ఆ భేదం చూపిస్తున్నారు. నేను చెన్నకేశ్వర స్వామి అందరూ ఒకటే కదా, కాబట్టి ఆ ఆలయానికి వెడుతూ ఉండు, ప్రతినిత్యం నమస్కారం చేస్తూ ఉండు, నీకు అపారమైన విద్యను నేనిస్తున్నాను, నువ్వు చచ్చిపోవద్దు అని పిల్లవాడిని పంపించేస్తే ధైర్యంగా అదే అర్ధరాత్రి తను మళ్ళీ తన ఊరికి వెళ్ళిపోయాడు. ఆ ఊరే తాళ్లపాక. ఈ నారాయణయ్య ఎవరో కాదు, అన్నమయ్య గారి తాతగారు. అయితే అలా చింతలమ్మ అందించిన అనుగ్రహము అంటే మహానుభావులు అన్నవారు ఊరికే పుట్టరు. భగవంతుడు ఒక వంశాన్ని తరింప చెయ్యటానికి ఊరికే రారు. ఆ వంశంలో పరమ ధార్మికులు ఉండాలి. అటువంటి వంశాన్ని ఎంచుకుంటారు. భగవంతుని యొక్క అనుగ్రహం, కృప అలా చక్కగా కలుగుతూ ఉంటుంది అని చెప్పటానికి ఇదే నిదర్శనం. తాను విడిపోయిన తర్వాత తండ్రి గారు కూడా ఏమనలేదు, విద్యలు నేర్చుకున్నాడు. ఆయన కుమారుడే నారాయణసూరి, ఆయన కుమారుడే మన అన్నమయ్య. కాబట్టి అన్నమయ్య జననానికి సంబంధించి ఈ అద్భుతమైన కథ మీ అందరికీ చెప్పాలనిపించింది.